నమస్కారం, Today Vgr స్వాగతం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి సూచనలు, సలహాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించే విధానంలో ప్రతి నియోజకవర్గంలో విద్యుత్ సౌధాల వద్ద ధర్నాలకు నడుం బిగించారు. అందులో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని విద్యుత్ సౌధ ఏడీ కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు చంద్రప్ప, వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు ఆధ్వర్యంలో కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆనాడు పాదయాత్రలో విద్యుత్ ఛార్జీలను పూర్తిగా తగ్గిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేడు దానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని, రాష్ట్రంతో పాటు నియోజకవర్గంలో రోడ్లన్నీ అధ్వానంగా మారిన ముఖ్యమంత్రికే గుర్తు రావడం లేదని, గత ప్రభుత్వంలో వేసిన అభివృద్ధి పనులు టెండరింగ్లను ఈ ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరిట మోసాలు చేస్తూ అభివృద్ధి పనులకు శూన్యం చేశారని ధ్వజమెత్తారు. ప్రాంతాలు, వర్గాలు అని తేడా లేకుండా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంతో పాటు నియోజకవర్గంలో గెలిపించుకున్నట్లయితే కుటుంబ పార్టీలను వీడనాడి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని, రాష్ట్ర అగ్రగామిగా నిలుపుకోవడానికి పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, ఎస్ఎస్ఆర్ గారి నాయకత్వం, చంద్రప్ప గారి నాయకత్వం. బోలో భారత మాతాకి. పెంచిన విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. తగ్గించాలి, తగ్గించాలి కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి కరెంట్ ఛార్జీలు ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ.
పెంచిన కరెంటు బిల్లు వెంటనే, పెంచిన కరెంటు బిల్లు వెంటనే, పెంచిన కరెంటు బిల్లు వెంటనే చంద్రప్ప గారి నాయకత్వం, చంద్రప్ప గారి నాయకత్వం, చంద్రప్ప గారి నాయకత్వం.
పెంచిన కరెంటు బిల్లు వెంటనే గారి నాయకత్వం.
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. పెంచిన కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలి. మాతరం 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 వందే మాతరం. పెంచిన కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలి.
వెంకటగిరి పురపాలక పట్టణంలో ఉన్నటువంటి విద్యుత్ ఏడీ ఆఫీస్ దగ్గర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అన్ని విద్యుత్ స్టేషన్ల దగ్గర ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఎందుకంటే గతంలో కంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తాపల తాపలుగా విద్యుత్ ఛార్జీలను పెంచి పేద బడుగు బలహీన వర్గ ప్రజలని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇప్పుడే మనము ఈ యొక్క విద్యుత్ బిల్లును పరిశీలించినట్లయితే గతంలో లేనటువంటి ఛార్జెస్ కొన్ని ఉంటే కొన్ని ఉన్నటువంటి పెంచి ఫిక్స్డ్ ఛార్జెస్ విపరీతంగా పెంచారు. అదేవిధంగా కస్టమర్ ఛార్జెస్ పెంచారు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డ్యూటీ పెంచారు. ప్రత్యేకంగా ఎఫ్పిపిసిఏ రెండు వేల ఒకటి అంటే రెండు వేల ఒకటి ఉన్నటువంటి బకాయిల్ని ఈ యొక్క విద్యుత్ బిల్లులో దాన్ని కూడా వాళ్ళు జమ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఎఫ్పిపిసిఏ రెండు వేల ఇరవై మూడుకి అదనంగా పెడుతున్నారు. ఈ విధంగా పర్సంటేజ్ లెక్కను చూస్తే ఇక్కడ ఒక బిల్లులో దాదాపు ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు బిల్లు వస్తే అది ఐదు వేల నాలుగు వందల ఐదు రూపాయలు వస్తే ఎన్ని కలిపిన తర్వాత ఆరు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయింది. పురాణాల్లో మనం చరిత్ర చదువుకున్నాం. తుగ్లక్ పరిపాలన ఏ విధంగా ఉందో మనకు తెలియదు, కానీ మనం ఆ రోజు పాఠాలు మాత్రమే చదువుకున్నాం. దాన్ని ఈ రోజు ప్రాక్టికల్ గా మనకి ప్రాక్టికల్ గా చేసి చూపించేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఆయన మొదటి రోజు ఆ రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అదే రోజు ఆడ ప్రజావేదిక భవనాన్ని కూల్చారు. ఏదో ఆయనకేదో చిన్నప్పుడు చాలా గౌరవం కష్టపడుతుంది కూల్చారనుకున్నాం. తర్వాత కాలంలో రివర్స్ టెండరింగ్ అన్నారు, కానీ ఈ విధంగా రివర్స్ అయిపోద్దని మనం ఊహించలా. ఆ రివర్స్ టెండరింగ్ పేరుతో గతంలో ఉన్నటువంటి ఎస్టిమేట్ కాస్ట్ అండి విపరీతంగా పెంచి మళ్ళీ టెండర్లు పిలిచి ఆ టెండర్లు రివర్స్ టెండరింగ్ పేరుతో మళ్ళీ ఆక్షన్ పెడతారన్నమాట. ముందు టెండర్ వేసిన తర్వాత ఎవరెవరు ఆ టెండర్ లో పార్టిసిపేట్ చేశారో తెలుస్తుంది. ఆ తర్వాత ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి వీళ్ళకి కావాల్సినటువంటి కాంట్రాక్టర్ ని వాళ్ళకి మాత్రమే ఆ లెస్ వేసుకొని కొద్ది కాసింత నామిక వస్తు లెస్ వేసి ఆ యొక్క ప్రాజెక్ట్ ని వాళ్ళు సొంతం చేస్తున్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి ఇరిగేషన్ కావచ్చు, are and B కావచ్చు, ఇవన్నీ కూడా ఈ టెండర్లన్నీ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకు కట్టబెట్టేదానికి ఈ రివర్స్ టెండరింగ్ తీసుకొచ్చారు. అదే అనుకున్నాం మనం. కానీ ఈ రోజు గతంలో మనం బ్రహ్మాండమైనటువంటి రోడ్డు ఉండేటి గ్రామీణ ప్రాంతాలకి మన అదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా అటల్ బిహారీ వాజ్పేయి గారి నిన్నే మనం జయంతి జరుపుకున్నాం. ఆయన వారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో మన మన రాష్ట్రానికి సంబంధించినటువంటి సింహపురి ముద్దుబిడ్డ ఆంధ్రుల ఆశాజ్యోతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు కేంద్ర పట్టణ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు కావాలనేటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి సడక్ యోజన పథకాన్ని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాలకు బ్రహ్మాండమైనటువంటి రోడ్లు ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంత వెనకబడిపోయింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలకు మెరుగైనటువంటి రోడ్లు ఉండాలనే ఉద్దేశంతో పిఎంజీసీతో పాటు S C S T sub plan, upgradation of N R E G S, అదేవిధంగా మైగ్రేషన్ ఆఫ్ ఎన్ఆర్జీఎస్, మిగిలిపోయిన రోడ్డుని కూడా A I I B Asian infrastructure investment bank నిధులతో ఆ రోజు రోడ్డు వేపించడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ రోడ్ల యొక్క మెయింటెనెన్స్ పట్టించుకోకుండా వదిలేసిన కారణంగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి పూర్తిగా రోడ్లు దెబ్బతిని, నేను నిన్న చిన్న ఉదాహరణ చెప్తా, ఒక గంటకి వంద కిలోమీటర్ల వేగంతో పోతుంది. అంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం శరవేగంగా ముందుకెళ్తుంది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నత్తనడకన నడిచి అందరినీ కూడా ఇబ్బందులకు గురి చేసి పేద బడుగు బలహీన వర్గ ప్రజలని నటించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ కానీ ఎన్ని మంచి మార్కెట్లో బ్రహ్మాండమైనటువంటి రేట్లు ఉంటే ఈ రోజు అక్కడ దొంగతనంగా ఈ రోజు వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళందరూ కూడా గజదొంగలుగా తయారైపోయి రాత్రులు రాత్రులే ప్రభుత్వ భూముల నుంచి కూడా ఈ యొక్క మైన్స్ అన్ని కూడా తీసుకొని పెద్ద పెద్ద లారీల్లో తరలిస్తున్నారు. ఈ విధంగా కోట్లాది రూపాయల డబ్బులు సంపాదిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు మన అక్కడ ఒక షెల్టర్ పెట్టుకున్నాడు, అక్కడ పర్మిట్లు ఇస్తే ఒక కేజీకి ఏడు రూపాయలు అంటే టన్నుకి ఏడు వేల రూపాయలు ఇస్తే వీళ్ళు పర్మిట్లు ఇస్తారు. ఈ విధంగా ఏజెంట్లు పెట్టుకొని ఈ యొక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ దోచుకుంటూ ఉంటున్నారు. ఇవన్నీ కూడా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. వీళ్ళు అక్కడ చూస్తే వీళ్ళు ఏజెంట్లు పెట్టుకొని అక్కడ ఎవరికైనా పర్మిషన్ ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా వీళ్ళు లాక్కొని వీళ్ళు అమ్ముకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ విధంగా వాజ్యం వదలలేదు, మైకా గనులు వదలలేదు. ఈ విధంగా అన్ని చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి మన ప్రపంచ దేశాలకి సాటి చెప్పినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే, తిరుపతి ఎంపీ గెలిచి ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే వీళ్ళు వీళ్ళు తిన్నటువంటి ఈ పందికొక్కులా తిన్నటువంటి డబ్బులన్నీ కూడా బయటికి తీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పార్టీల వలన ఈ మన ప్రాంతం అభివృద్ధి పథంలో వెళ్లాల్సినటువంటి ప్రాంతం వెనుకబడిపోతుంది. ఇప్పుడైనా కానీ మనం అర్థం చేసుకొని ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఉందో మీరందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ ఏకమై ఒక అవకాశం నీతి నిజాయితీగా పరిపాలన చేసేటువంటి నరేంద్ర మోడీ గారికి మన మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మీకు అందరికీ తెలుసు, నిన్న కూడా మేము బ్రహ్మాండంగా మాట్లాడుకున్నాం వాజ్పేయి గారి ప్రభుత్వం గురించి, వాజ్పేయి గారి గురించి. వాజ్పేయి గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా అవినీతి లేదు. భారత భారతీయ జనతా పార్టీ భారతదేశం ఎక్కడ ఏ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరూ కూడా నీతి నిజాయితీగా పనిచేసేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమేనని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి.
అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు ప్రజల యొక్క సమస్యల మీద నిరసన తెలియజేయాల్సిందిగా, ప్రత్యేకించి అతి సాధారణమైనటువంటి బడుగు బలహీన వర్గాలు, చిన్న సైజు కార్మికులతో సహా ప్రతి ఒక్కరిని దోచుకుంటున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం. ఎందుకు ఇలా జరుగుతుంది? ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, రాబో ఆరు నెలల్లో ఈ రోజు నుంచి, అంటే ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఆరు నెలల్లో నేను ఈ రాష్ట్రానికి ఒక మంచి ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకుంటానన్నారు. కానీ ప్రజలంతా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు అది ఆ రోజు వస్తుందా అని. కానీ ఈ లోపు రకరకాలైనటువంటి దోపిడీ జరుగుతుంది, దోచుకోవడం జరుగుతుంది, మోసాలకు గురవుతున్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ రోజు మేము వచ్చిన ఈ ప్రత్యేకమైన కార్యక్రమము విద్యుత్ ఛార్జీల మీద అప్పుడు చెప్పినది ఏంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? కనీసము ఎనిమిది సార్లు ఇప్పటి వరకు నాలుగు ముక్కాలు సంవత్సరంలో ఎనిమిది సార్లు పెంచడం జరిగింది. రెండు నుంచి మూడు సార్లు, మూడు రెట్లు, రెండు నుంచి మూడు రెట్లు కరెంటు ఛార్జీలు పెరిగాయి. ట్రూ అప్ ఛార్జీలు అని ఒకటి అదనంగా వేస్తున్నారు, ఎప్పుడో బకాయిలు అని చెప్పి వసూలు చేస్తున్నారు. అంతేకాకుండా మనం కనుక ఒక్కసారి పోల్చుకున్నట్లయితే ఈ రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రం తమిళనాడు కావచ్చు, ఇంకొక రాష్ట్రం మనకు సమీపంలో ఉన్న రాష్ట్రం బెంగళూరు అంటే కర్ణాటక కావచ్చు, అక్కడ కూడా మన బీజేపీ ఇతర బీజేపీ ఇతర పార్టీలు పరిపాలిస్తున్నాయి. కానీ అక్కడ కూడా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి లేదు, ఇంత తక్కువ, ఇంత ఎక్కువ బాధుడు లేదు. అంతకుముందు ఆయన చెప్పేవాడు, తను పాదయాత్రలో వెళ్ళినప్పుడు బాధుడే బాధుడు అన్నాడు. ఇప్పుడు అది ఏమైతే ఆయన అన్నాడో అది ఇప్పుడు చేసి చూపిస్తున్నాడు. అప్పుడు ఏం చేశారో మనకు తెలియదు, కానీ అప్పుడు చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు నాలుగు రెట్లుగా చేసి చూపిస్తున్నారు. సో కాబట్టి ఈ రోజు ఈ అది కాకుండా సమన్వయము అంటే వినియోగము మరియు సరఫరా అంటే డిమాండ్ అండ్ సప్లై, మనకి ఎంత అవసరం ఉంది, ఏ సందర్భంలో మనం దాన్ని ఎలా చేసుకోవాలనే ఒక బ్యాలెన్స్ కూడా ఇప్పుడు ప్రభుత్వము అది కూడా ఫెయిల్యూర్ అయింది. ఎందుకంటే ఇప్పుడు మనకి డిమాండ్ వర్షాకాలం ఏమవుతుంది ఏమవుతుంది ఎండాకాలంలో ఎలా ఉంటుంది, ఏ రకమైన థర్మల్ విద్యుత్ ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు మనకి సోలార్ విద్యుత్ తీసుకోవాలి అనే విషయాల్ని కూడా అవగాహన లోపం వలన సరిగా మేనేజ్ చేయలేకపోవడం వలన ఈరోజు ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయి. నాలుగు రూపాయలకి సోలార్ విద్యుత్తుని కొనుక్కునే ఒక సౌకర్యం ఉండింది, కానీ దాన్ని ఈ ప్రభుత్వం రాగానే యూనిట్ నాలుగు రూపాయలు అనే దాన్ని బంద్ చేసి దాన్ని పూర్తిగా విస్మరించారు. ఆ తర్వాత కొన్నాళ్లకు కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ దాన్ని రివైవ్ చేసి ఇప్పుడు మళ్ళీ అదే విద్యుత్తుని ఇరవై ఆరు రూపాయలు చొప్పున అటు సోలార్ వదిలి పక్క ప్రైవేట్ దగ్గర నుంచి ఇరవై ఆరు రూపాయలు యూనిట్కి కొంటున్నారు. అంటే ఎంత నష్టం జరుగుతుందో ఈ సంస్థలకి. అంటే ఈ విద్యుత్ సంస్థలకి నష్టం జరుగుతుంది, ప్రజలకి నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి దోపిడీ జరుగుతుంది. ఈ డబ్బులంతా ఎక్కడికి వెళ్తున్నాయి? దీని మీద కూడా ఒక అవినీతి ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. దీని మీద కూడా సమగ్ర విచారణ జరిపి ప్రజలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. సో కాబట్టి ఈ రోజు మేమందరం కూడా రోడ్లెక్కి మాట్లాడుతున్నామంటే ఇది ప్రజల పక్షాన, పేదల పక్షాన ప్రతి ఒక్కరికి పనికొచ్చే ఒక విషయం గురించి మేమందరం మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇవాళ తిరుపతి జిల్లా నుంచి ఇక్కడ ప్రతి అసెంబ్లీలో జరిగే ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము. ఈ ప్రతిగిరి అసెంబ్లీలో మాకున్నటువంటి ఒక ఫుల్ టైం లీడర్ అంటే ఎప్పుడూ కూడా తన పని కంటే కూడా తన ప్రజల యొక్క ప్రజల పట్ల మమకారంతో తన అసెంబ్లీ పట్ల ఎప్పుడు కూడా పట్టున్నటువంటి వ్యక్తి ఎస్ఎస్ఆర్ నాయుడు గారు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు. ఇక్కడ ఉజ్వల స్కీమ్లో కావచ్చు, లేకపోతే ఇతర స్కీముల్లో కావచ్చు. ఇప్పుడు ఉజ్వల స్కీమ్లో అనేక మంది పేదలకి, అనేక మంది మహిళలకి మోడీ గారు ఇచ్చినటువంటి స్కీమ్ని దాన్ని ఉపయోగిస్తూ కొన్ని వేల మందికి గ్యాస్ కనెక్షన్స్ ఇప్పడం జరుగుతుంది. మా జిల్లాలోనే ఎక్కువ శాతం ఇక్కడే ఇప్పించడం జరుగుతుంది. అంటే వారు ప్రజల పట్ల ఇంత జాగరూకతతో వ్యవహరిస్తున్నారు. సో కాబట్టి జిల్లా పార్టీ నుంచి కూడా అభినందిస్తున్నాము. హృదయ పుట్టబోయే బిడ్డ అంటే నా దేశంలో పుట్టబోయే బిడ్డ కూడా ఆయన ఏమంటాడంటే, నీ కుటుంబం ఎంత అంటే నా కుటుంబం గురించి చెప్పాలంటే నేను మా ఇంట్లో నలుగురు ఐదు మంది అని చెప్తాము. కానీ అదే భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారు మీ కుటుంబం సైజు ఎంత అంటే ఆయన చెప్తాడు నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ నా కుటుంబం అని చెప్తాడు. అందుకే ఆయన ఈ దేశంలో పుట్టబోయే బిడ్డ కూడా బలవంతంగా, శారీరకంగా, ఆరోగ్యంగా పుట్టాలనే ఉద్దేశంతో వాళ్ళకి అంటే బాలింతలకి కూడా పౌష్టికాహారాన్ని అందించే స్కీమ్ దగ్గర నుంచి పుట్టిన బిడ్డకి వాళ్ళ హైట్ను బట్టి, వెయిట్ను బట్టి ఎంత బ్యాలెన్స్ ఉందో బ్యాలెన్స్ డైట్ కూడా గుడ్లు, చిక్కీలు ఇవన్నీ కూడా అంగన్వాడీ ద్వారా, ఐసిడిఎస్ ద్వారా అందింపజేస్తున్నారు. ద్వారా వాళ్ళని అంటే సొంతంగా వాళ్ళు తయారయ్యేలాగా స్వావలంబి భారత్ అభియాన్ అంటే స్వయం శక్తివంతులుగా తయారయ్యేలాగా వాళ్ళకు కూడా ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాల వలన ఇక్కడ ఒక కంపెనీలు రావటం లేదు. అందువలన ఇక్కడ ఉన్నటువంటి ఆ యువత పక్క రాష్ట్రాలకి, అటువైపు హైదరాబాదు, ఇటువైపు మద్రాసు, బెంగళూరుకి వెళ్ళి యాచన చేస్తున్నట్టుగా వీళ్ళు ఉద్యోగాలకు వెళ్తున్నారు. కానీ ఇక్కడ మనకు ఉద్యోగాలు తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మేము కోరుతున్నది ఒకటే, పెంచిన విద్యుత్ ఛార్జీలు కనీసం వెంటనే తగ్గించి ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కోరుతూ కూడా ఉన్నాము. కోరుకుంటూ.